హిందూపురంలో వైసీపీ కార్యాలయంపై tdp కార్యకర్తలు దాడి చేశారంటూ కూడా వైసీపీ నేతలంతా కూడా నిరసనకు దిగడం జరిగింది. సార్ చెప్పండి, ఎలా చూస్తారు ఈ దాడిని? హిందూపురంలో ప్రత్యేకించి కావాలని చేశారని మీరు చెప్తూ ఉన్నారా?
ఇది ఖచ్చితంగా కావాలని పనికట్టుకొని మా క్యాడర్ ఎక్కడైతే యాక్టివ్గా ఉన్నారో ఆ క్యాడర్ని అణగదొక్కాలనే ఉద్దేశంతో, కేవలం ప్రశ్నించారనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ దాడి జరిగింది. ఈ దాడిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖండించవలసింది పోయి, మా క్యాడర్ ఏదో తప్పు చేశారు, మా పార్టీ ఎటువంటి పార్టీ కాదు, మా పార్టీ క్రమశిక్షణ పార్టీ, ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరూ కూడా మేము సస్పెండ్ చేస్తాం అని చెప్పవలసిన బాధ్యత ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ అలా చెప్పకుండా వాళ్ళని వెనకాల వేసుకొచ్చి మా పార్టీ వాళ్ళని మేము, మా పార్టీ వాళ్ళు చేసిన వాళ్ళని మేము మెచ్చుకుంటామని చెప్తే ఇదేమి రాజ్యాంగం అంటే, మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రోత్సహించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని హింస ద్వారా మీ నాయకుడు మెప్పు కోసం మీరు చేస్తున్న పనులు తప్ప మరి ఇది కాదు. మీ నాయకుడు మెప్పు కోసం మీ నాయకుడు బాగానే ఉంటాడు, ఏ సినిమా షూటింగ్ చేసుకుంటాడో లేకపోతే ఏ మ్యాన్షన్ హౌసో ఏదో ఉంటాడు. కానీ భలే ఇది మీరు కార్యకర్తలు, దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నేను ఒకటే సూచన చేస్తున్నాను ఒక సోదరుడుగా, దయచేసి మీరు చేసే పనులు ఎంతవరకు సబబు, ఎంతవరకు చెయ్యొచ్చు, ఎటువంటి పనులు చెయ్యొచ్చు అనేది మీరు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
వైసీపీ స్టార్ట్ చేసింది ఇలాంటి గుండాయిజాలన్నీ కూడా అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు ముఖ్యంగా ఇదే ఆరోపిస్తూ ఉన్నారు, పక్క పార్టీలంతా కూడా ఇదే ఆరోపిస్తున్నారు. ప్రజలు కూడా మీరు చేసిందే కదా tdp కార్యాలయంపై మీరు కూడా దాడి చేశారు కదా అని కూడా ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏం ఆన్సర్ చేస్తారు వైసీపీ నుండి?
వైసీపీ చేసింది తెలుగుదేశం పార్టీ మీద చేసింది దాడి కాదు, ప్రశ్నించడానికి చేసిన దాడి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి పర్సనాలిటీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారో ఆ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం తప్పని చెప్పి ఆవేదన పలకటానికి కోసం, అదేవిధంగా నిరసన పలకడానికి వీళ్ళు చేశారు. సరే, మీరు దాన్ని దాడి అని చెప్పారు. 145 మందినో 150 మందినో ముద్దాయిలుగా చేసి అందరినీ కూడా జైలు పంపించే కార్యక్రమం చేశారు. మరి మేము చేసిన తప్పు అయితే మీరు చేసింది రైటా? సరే, కాసేపు అనుకుందాం, మేము చేసిన తప్పే అనుకుందాం. మరి మీరు చేసింది ఏంటి? మేము ఏం చేసిన దానికి 145 మంది కేసు పెడితే మీరు చేసిన దానికి ఎంతమంది కేసు పెట్టాలి? మీరు చెప్పండి. అది మీరు ఒకరి మీదైనా కేసు పెట్టారా? ఒకళ్ళన్నా ఐడెంటిఫై చేశారా? పైగా మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మద్దతు ఇస్తారా? సిగ్గుండొద్దా? మీరు నీతి చెప్పేవాళ్ళు, మాకేదో మంచి చెప్పేవాళ్ళు అనుకున్నారు కానీ, రాష్ట్రానికి మంచి చెప్పేవాళ్ళు అనుకున్నారు కానీ, మీరు కూడా దాడులు చేసిన వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం చేస్తారంటే ఇది చల్లదని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే సార్, సిఐఐ సదస్సులు కూడా జరిగినాయి, బోల్డ్ కంపెనీలు వస్తున్నాయి, చాలా కంపెనీలు వస్తున్నాయి, డెవలప్మెంట్ జరుగుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఏం చెప్తారు మీరు?
అమ్మ, మీరు జర్నలిస్ట్గా మీకు సోషల్ అవేర్నెస్ ఉంది కదా. సిఐఐ సదస్సుకి ఈ దేశంలో you forget about world, you forget about world. ఈ సిఐ సదస్సులో ఒక 5 పేర్లు చెప్పండి అమ్మా. దిగ్గజాలు, దిగ్గజాలు వచ్చిన సదస్సు ఏది? 5 పేర్లు చెప్పండి. నాకు తెలుసుండి కరణ్ అదాని ఒక ఆయన వచ్చారు. ఇక తప్ప స్టేజ్ మీద ఎవరు కూర్చున్నారమ్మా? Visakhapatnam east MLA, Visakhapatnam west MLA, Visakhapatnam central MLA, home minister, వీళ్ళు కూర్చుంటే సిఐ సదస్సా? మీరు చెప్తున్నారు కదా 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసినాయి, 16 లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి అని చెప్తున్నారు కదా. చూపించండి ఒక్క ఎంఓయు. మీరు చేస్తున్న ఎంఓయు ఏంటి? గ్రీన్ టెక్, గ్రీన్ ఫీల్డ్, లేకపోతే నిపో బ్యాటరీస్, వీళ్ళతో మీ ఎంఓయూస్. 5 దిగ్గజాలు చెప్తున్నాను. టాటా వచ్చారా? అంబానీస్ వచ్చారా? లేకపోతే ఇంకెవరన్నా రేమండ్స్ వాళ్ళు వచ్చారా? ఎవరు వచ్చారు? ఎవరు కూడా దిగ్గజాలు లేకుండా మీ షో ప్రకారం మీకు మీరు హైలైట్ చేసుకోవడం తప్ప నిన్ను నీ కొడుకుని చూసి ఎవరో కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడి. అరే సిగ్గుండాలయా? కరణ్ అదాని స్టేజ్ మీద మేము ఆల్రెడీ 40,000 కోట్ల రూపాయలు పోర్ట్స్లోను, సీ పోర్ట్స్లోను, ఫిష్ యార్డ్లోను, డంపింగ్ యార్డ్స్లోను ఇవన్నీ కూడా మేము ఇన్వెస్ట్ చేశాను సదా చెప్తున్నాడు. గూగుల్ అనేది, గూగుల్ డేటా సెంటర్ అనేది, గూగుల్ డేటా సెంటర్ మా ద్వారా నిర్మించే సెంటర్లో గూగుల్ వస్తుంది కరణ్ అదాని చెప్తున్నాడు. ఇటువంటి పచ్చి నిజాలు చెప్తుంటే అయినా కూడా బాబు కొడుకులకి సిగ్గు లేకుండా చప్పట్లు కొడితే ఏమనుకోవాలి? సో దీన్ని అటర్ ఫ్లాప్గా నేను